Hi friends, welcome back to Shivani vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనం యూట్యూబ్లో చాలా మందికి వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలో తెలియదు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో అంకితం అనమాట. సో మనం యూట్యూబ్ ఓపెన్ చేయగానే అలా ప్లస్ సింబల్ వస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే ఇలా లైవ్, పోస్ట్, షార్ట్ అని ఆప్షన్స్ వస్తాయి. సో మనం వీడియోస్ కావాలి కాబట్టి వీడియోస్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేయగానే మన గ్యాలరీ అనేది ఓపెన్ అవుతుంది. సో వీడియోకి మినిమం 60 సెకండ్ ఎబోనే ఉండాలన్నమాట వీడియో కావాలి అంటే. సో 60 సెకండ్ బిలోస్ ఉంటే మాత్రం అది, అంటే ఇంచుమించు ఒక 1 మినిట్ ఎక్కువనే ఉండాలి. సో 1 మినిట్ లోపున్న వీడియో అనేది షార్ట్ కింద వస్తుందన్నమాట. సో వీడియో కావాలంటే మినిమం 2 మినిట్స్, 3 మినిట్స్ అట్లా ఎబోవ్ ఉంటేనే వస్తుందంట. సో ఇక్కడ నేను ఉన్న నార్మల్గా నా గ్యాలరీలో ఉన్న వీడియో 6 మినిట్స్ ఉంది. సో అది దాని మీద క్లిక్ చేయగానే సో ఇలా నెక్స్ట్ ఆప్షన్, ఇవి ఎడిట్ ఇన్ షార్ట్ అని వస్తుంది చూసినారా, అది తక్కువ ఉంటే అది వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా వీడియో ఆన్ చేసుకోగానే అలా మనకు పెన్సిల్ సింబల్ వచ్చింది చూసారా. సో అది ఆన్ చేస్తే మనకు పోస్టర్ లేక ఉంటుందన్నమాట. సో పోస్టర్ లేక మనం అది వీడియో దేనికి సంబంధించిందని ఒక పోస్టర్ని దాని మీద ప్రెస్ చేస్తే సో ఇలా దాని మీద వీడియో మీద కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో టైటిల్ చేసుకోవచ్చు. సో నేను సంథింగ్ ఏదో ఇక్కడ మనం ఆడియో ఆప్షన్ ఉంది, అది కూడా చెప్పుకోవచ్చు. సో నేను ఇక్కడ మహిళలు అంటే సంథింగ్ మహిళలు అన్న రాంగ్ వచ్చింది. సో చూసుకొని క్లిక్ చేసుకోవాలి, ఆడియో చేసుకోవాలి. నెక్స్ట్ డిస్క్రిప్షన్ అని కూడా ఉంటుంది. సో దాంట్లో కూడా మనము చేసుకోవచ్చు అనమాట. మనకు కావాల్సింది డీటెయిల్స్ ఏవో అందులో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఆడియో ద్వారానే సంథింగ్ ఇక్కడ చెప్తున్నా. తర్వాతకి మన వీడియోస్ పబ్లిక్ అండ్ ఇక్కడ షెడ్యూల్ అని ఉంటుంది. సో మనం వీడియో ఒకవేళ మనం 1 అవర్ తర్వాత అప్లోడ్ చేయాలనుకుంటే సో అప్పుడు మనం టైమింగ్ అనేది పెట్టుకోవచ్చు అనమాట ఇక్కడ. సో ఇక్కడ మనం షెడ్యూల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. మనం డేట్ ఫిక్స్ చేసుకోవచ్చు. నువ్వు 2 డేస్ తర్వాతకైనా పెట్టుకోవచ్చు అంటే డేట్ కూడా అలా ఫిక్స్ చేసుకోవచ్చు. సో మనకి ఏఎం కావాలా, పిఎం కావాలా వీడియో అప్లోడింగ్ అనేది. సో ఇక్కడ ఆప్షన్స్ అనేటివి క్లారిటీగా ఉంటాయి. సో ఇక్కడ నేను 6 PMకి అయితే ఆ వీడియో అప్లోడ్ కావాలి అన్నట్టుగా నేను సెలెక్ట్ చేసిన. బ్యాక్ వచ్చేసేయాలి. తర్వాతకి ఇప్పుడు ప్లేలిస్ట్ అని వస్తుంది. యాడ్, మనం ప్లేలిస్ట్లకి యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. అలర్టెడ్ కంటెంట్ అంటే ఎస్ అని క్లిక్ ఆప్షన్ ఆన్ చేసుకోవాలి. ఇది నాకు క్లారిటీగా తెలీదు. సో వీడియో అనేది మనకు నార్మల్గా వేరే వాళ్ళు మన వీడియోని ఆడియో అట్లా చేయాలా, రిమిక్స్ చేయాలా వద్దా అనేది కూడా ఉంటుంది. ఆఫ్లో పెట్టుకోవచ్చు, ఆన్లో పెట్టుకోవచ్చు. సో ఇక్కడ కామెంట్స్ కూడా ఆఫ్లో ఆన్లో అది మన విషయం అనమాట. సో చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఈ వీడియో అనేది పిల్లలకు సంబంధించిందా, సో ఈ డౌన్లో ఏజ్ రెస్ట్రిక్షన్ అని ఉంది చూసారా, అక్కడ క్లిక్ చేసి ఇప్పుడు 18 ఇయర్స్ బిలో వాళ్ళకా ఈ వీడియో, 18 ఇయర్స్ ఎబో వాళ్ళకా అనేది వీడియో అనేది ఉంటుందన్నమాట. సో మనం నో don't, నేను ఇది 18 ఇయర్స్ ఎబో వాళ్ళకే అన్నట్టుగానే పెట్టేసిన అనమాట. So no, it's not made for kids. So పిల్లలకు సంబంధించింది అయితే మనం ఎస్ అని క్లిక్ చేయాలి, లేదా నో అని క్లిక్ చేసుకోవాలి.
సో అంతే అండి, చాలా ఈజీ. నేను ఇది టైంలో పెట్టాను కాబట్టి అప్లోడ్ చేస్తే నేను ఆ టైం వరకే రీచ్ అవుతుంది అనమాట వీడియో. సో అప్పటి వరకు డ్రాఫ్ట్లో ఉంటుంది. సో ఇదండి ప్రాసెస్, చాలా ఈజీ. తెలియని వాళ్ళకి వీడియో షేర్ చేయండి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you అండి.